అందరికీ నమస్కారం అండి. సామాజిక మార్పు కోసం నేను యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మామిడికాయలండి. ఇవి పెరట్లో కాసినటువంటి మామిడికాయలు, సేంద్రియ ఎరువులు వేసి పండించినటువంటి మామిడి మొక్కకి కాసినటువంటి కాయలండి. చూడండి ఇలా గుత్తులుగా ఉన్నాయో. ఇవి ఈరోజే కాసినాయి. ఇలా గుత్తుల్లా చూసారా, మూడులాగా చెట్టుని కోసి తీసుకొచ్చారు. ఇవి సేంద్రియ ఎరువులు వేస్తే కాసినవి. మామిడికాయ కూడా ఇది ఊరగాయ పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. అదేవిధంగా ముగ్గితే పండు కూడా అవుతుంది. ఇది సంవత్సరంలో రెండు సార్లు కాస్తుందండి. చాలా పుల్లగా ఉంటుంది. చూసారు కదా మామిడికాయలు ఎంత బాగున్నాయో. ఈ మామిడికాయతో మనం ముబ్బా చేసుకోవచ్చు, ఆవకాయ పెట్టుకోవచ్చును, మాగాయ కూడా పెట్టచ్చు. అలాగే కొబ్బరికాయ మామిడికాయ పచ్చడిలా చేసుకోవచ్చు. రకరకాలుగా మనకి ఉపయోగపడుతుందండి మామిడి చెట్టు వేసుకుంటే. ఇది నచ్చితే సార్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్.